హాయ్ అండి, good morning. Day thirteen in hospital అండి. కరెక్ట్గా అంటే eleventh evening night, eleventh night Wednesday night అంకుల్ని మేము హాస్పిటల్లో అడ్మిట్ చేయడం జరిగింది. అప్పటి నుంచి ఈరోజు వచ్చి ట్వంటీ థర్డ్ జూన్ అండి డేట్. సో ఇప్పటి వరకు హాస్పిటల్లోనే ఉన్నాము. అయితే లాస్ట్ మండే మేము ఒక వీడియో చేసాము. అంటే ఇది మెడికల్ ఎమర్జెన్సీ ద్వారా వీడియోస్ పోస్ట్ అవ్వట్లేదు, సో ఇది పరిస్థితి అని అన్నటప్పుడు చాలామంది మెసేజెస్ చేశారు. ఏంటి అంటే జోషి చాలా ఎమోషనల్ అయ్యారు, అసలు ఏమైంది, ఎలా ఉన్నారు, అంతా ఫైన్ అయినా, మళ్ళీ ఏమైందో కూడా అప్డేట్ ఇవ్వండి అని కూడా మాకు మెసేజెస్ చేశారు. సో హెల్త్ అప్డేట్ ఇద్దామనే ఈరోజైతే ఈ వీడియో చేద్దాం అనుకున్నాం. హెల్త్ అప్డేట్ ఇవ్వకముందు ఒక చిన్న మాట అండి.
సో హెల్త్ అప్డేట్ ఇవ్వకముందు ఒక మాట చెప్దామనండి. అంటే తమ్నైల్లో మీరు చూశారు కదా, కష్టంలో సుఖమని. కష్టంలో సుఖం అంటే కష్టం ఉంటుంది, కానీ కష్టంలో కొన్ని వెసులుబాట్లు ఉంటే ఆ కష్టం కూడా కొంచెం సుఖంగా మారుతుంది.
వెసులుబాటు
అంటే నేను కరెక్ట్గా పెట్టకపోవచ్చు, కానీ క్రిస్టియన్ టర్మినాలజీలో ఇరుకులో విశాలత అంటారు. అంటే ఇరుగ్గానే ఉంటుంది కానీ విశాలంగా ఉంటుంది, నేరోగా ఉంటుంది కానీ వైడ్గా ఉంటుంది అన్నట్టు అనమాట. సో అపరాజిత నేను ఒకేసారి వీడియోలో ఎందుకు కనపడడం అవ్వట్లేదంటే, షనా ఏమో డాడీ దగ్గర ఉన్నాడండి, కాబట్టి వాడు రావడానికి అవ్వలేదు. సో మేమే అక్కడికి వెళ్ళాలి. సో కానీ మీకు అప్డేట్ ఇప్పుడు మేము ఖాళీగా ఉన్నాం కాబట్టి ఇస్తే బెటర్ అని ఇప్పుడు తీస్తున్నాము. సో ప్లేస్ ప్లేస్ మార్చామండి, చాలా డిస్టర్బెన్స్గా ఉంది. సో ఇక్కడికి వచ్చి థర్టీన్ డేస్ అయింది, ఇది థర్టీన్త్ డే అనమాట. ఇంకొకటి ఏంటి అంటే మేము ఏదైతే వీడియో చేసామో లాస్ట్ నేను ఎమోషనల్ అయ్యి చెప్పింది అది లాస్ట్ మండే అండి. ఈ రోజుకి అక్షరాల వన్ వీక్.
కరెక్ట్గా వన్ వీక్.
ఆ రోజు అంత ఎమోషనల్ అవ్వడానికి కూడా రీజన్ ఉందండి. ఏంటి అంటే మాకు డాక్టర్స్ ఒక హోప్ ఇవ్వలేదు, డైలమాలో పడేశారు. నెక్స్ట్ ఏం చెప్తారో కూడా మాకు తెలియదు, ఏమవుతుందో కూడా తెలియదు. సో ఆ డైలమాలో ఉండడం వల్ల మేము ఏమంటారు ఏం మాట్లాడలేకపోయాము. బట్ హెల్త్ అప్డేట్ ఇవ్వకముందు నేను ఇందాక అన్నాను కదా కష్టంలో సుఖమని. సో క్షణం వస్తున్నాడు అందుకు కష్టంలో సుఖం అన్నాను కదా. ఏంటి అని అంటే మేము ఇక్కడ ఉన్నన్ని రోజులు సరిగ్గా పడుకోవడానికి వాటికి అవకాశం లేదండి. చూసినప్పుడు మేము చాలామంది ఉన్నాము. చాలామంది అంటే నేను, అపరాజిత, మా అక్క, షనా, షనాతో పాటు కొంతమంది. సో మేమందరం ఆ ప్లేస్లో పడుకోవాలి అంటే ఒకటి ప్లేస్ ఉండదు, రెండోది పేషెంట్కి ఒకరు మాత్రమే అలౌ చేస్తున్నారు. సో మేము అందరం ఉంటే ఒకరికొకరు సపోర్ట్ అనేది. సో మా ఏమంటారు అదృష్టం అనుకోవాలి ఏమనుకోవాలి కానీ ఇంకా క్వైట్ ఆపోజిట్. ఇందాక నేను చూపించలేదు, వీలైతే చూపెడతాను. అటుపక్క చాలా గోల ఉంది. అంటే ఇదిగోండి, మేము సింపుల్గా చెప్తున్నాను, ఇది హాస్పిటల్ అంటే ఇది హోటల్ అండి. అటువైపు సేమ్ ఇలాగే ఉంటుంది, మేము ఇటువైపు వచ్చాము. సో కరెక్ట్గా ఆపోజిట్లోనే, ఇంకా అది గేట్ బయట పెట్టి ఈ లోపలికి అడుగు పెట్టడమే. కాబట్టి ఇది దొరక ఇది దొరికిందండి మాకు వెంటనే పక్కనే. కొంచెం దూరమైనా సరే మాకు ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఎప్పటికప్పుడు మేము కావాల్సినవన్నీ హోటల్ రూమ్లో పెట్టుకోవడం. అంటే మేము ఎంతమంది ఉన్నాము, ఎంతమందిని పడుకోనివ్వట్లేదు, ఓన్లీ పేషెంట్తో ఒక్కరే ఉండాలి అంట.
అది కూడా కింద ఐసీయూలో ఎవరిని అలో చేయరు.
సో కిందన ఉండాలి, చేయరు కదా, అలాగే తెలుసు.
అవునవును. ఆహా, ఒక్కరే పడుకోవాలంట పేషెంట్తో అని అంటే ఆ, అది <laughs>
పేషెంట్తో కాదు కిందన వాళ్ళకి తెలుసు కదా, మనకంటే ఎక్కువ తెలుసు, మన కొత్త. సో ఏదన్నా ఉంటే బాగుంటుంది మేము ఫ్రెష్ అవ్వడానికి, ఒకవేళ పిల్లలు ఎప్పుడన్నా వచ్చినా వాళ్ళని ఉంచడానికి, ఫుడ్ తినడానికి, వాష్రూమ్ యూజ్ చేయడానికి, ఒక గంట పడుకోవడానికి, షిఫ్ట్ల ప్రకారం వెళ్తున్నాం కదా అనుకుంటే కరెక్ట్గా మాకు హోటల్కి ఆపోజిట్లోనే, చి మా హాస్పిటల్కి ఆపోజిట్లోనే దొరికిందండి.
వాష్రూమ్ యూజ్ చేయడానికి, హాస్పిటల్కి ఆపోజిట్లోనే
అదొక హ్యాపీ థింగ్. రెండో హ్యాపీ థింగ్ వచ్చేసి చెప్తాను, టీ తాగుతూ మాట్లాడుకుందాము. అంటే కొంచెం రిలాక్స్ అయ్యాం కాబట్టి మేము టీ తాగుతూ మాట్లాడదాం రండి. సో రెండో పాజిటివ్ థింగ్ ఏంటంటేనండి, మేము ఇప్పటికొచ్చి ఒక్కసారి కూడా మేము వంట గురించి ఆలోచించలేదండి, మా ఫుడ్ గురించి, ఈవెన్ మా పిల్లల గురించి కానీ మా గురించి కానీ. మా పిల్లల గురించి ఎందుకు ఆలోచించలేదంటే అమ్మమ్మ రిటైర్ అయిపోయారు, అమ్మమ్మ చూసుకుంది. మా ఫుడ్ గురించి మేము ఎందుకు ఆలోచించలేదు అంటే మా చర్చ్ మెంబర్స్ అండి, సో ఒక్కరు కూడా గ్యాప్ కూడా ఇవ్వట్లేదు, గ్యాప్ కూడా ఇవ్వట్లేదు.
గ్యాప్ కూడా ఇవ్వకుండా <laughs>
ఉదయం, మధ్యాహ్నం, రాత్రి యాంపిల్ ఆఫ్ ఫుడ్,
మేము తెస్తాము, మీరు వాటి కోసం ఆలోచించకండి అని మా కోసం నిల్
యాంపిల్ ఆఫ్ ఫుడ్ అంటే వెరైటీస్తో పాటు, అంటే ఇది నచ్చుతుందేమో, ఇది నచ్చపోతే ఇది నచ్చుతుందేమో అని ఫుడ్ తెస్తున్నారండి. వాళ్ళందరికీ అంటే ఈ వీడియో ద్వారా thank you so much. అంటే మా పనిని చాలా సులువు చేశారు. అంటే
అంటే దేని మీద కాన్సన్ట్రేట్ చేయాలా అన్న స్థితిలో లైక్ కంప్లీట్గా మేము అంకుల్ మీదే ఫోకస్ చేయడానికి ఛాన్స్ ఇచ్చారు.
చేయాలో
Thank you so much.
ఇంకొకటి ఇంకొక పాజిటివ్ థింగ్ ఏంటి అంటే లిటరల్గా మాతో పాటు రోజుకు ఇరవై మంది ఉంటున్నారండి. లిటరల్గా ఇరవై మంది పిల్లలు అలాగా మార్నింగ్ రావడం, ఏ పని లేకపోయినా అలా కూర్చోవడం. ఇది
అంటే వాళ్ళు జస్ట్ అలా నిలబడితే ఏదో ధైర్యం, ఆహా ఉన్నారు, ఏదైనా అయితే కరెక్ట్.
ఇంతమంది ఉన్నారు మాతో, ఇంతమంది ఉన్నారు అని. ఇంకోటి ఏంటంటే ఏదైనా కావాలనగానే వాళ్ళు పరిగెట్టుకెళ్ళడం, తేవడం, ఏదైనా కావాలంటే వెళ్ళడం, నుంచోవడం, మాతో మాట్లాడడం, చేయడం. సో ఈ కష్టంలో కూడా ఇవన్నీ చూసినప్పుడు మాకు చాలా సులువైంది, చాలా ఈజీ అయింది. లేకపోతే మేము ఒక్కళ్ళమే బేర్ చేయడం అంటే చాలా కష్టం. అవును,
God bless them all.
అవునవును.
<laughs>
అది తర్వాత వీలైతే వీడియోస్లో మాట్లాడతాను. ఇప్పుడైతే మేము టీ ఎంజాయ్ చేస్తున్నాం. సో స్టార్టింగ్ వన్ వీక్ మా ప్రెషర్ ఏంటి అంటేనండి, ఏదైతే డాడీ హెల్త్ కండిషన్ ఉందో అది ఓన్లీ అపరాజితకి నాకే తెలుసు, తెలిస్తే అక్కకి అక్కకి కూడా ఆ!
అక్కకి కూడా సాటర్‌డే ఆ!
అక్కకు కూడా ముందు తెలీదు. మేమందరం అంతా బానే ఉంది, అంతా బానే ఉంది, అంతా బానే ఉంది. అంతా బానే ఉంది అని మొఖాలు మాడపెట్టుకుని ఉంటే ఆళ్ళకి తెలిసిపోతది.
<chuckles>
కాబట్టి బాగోపోయినా నవ్వడం. ఆహ్, డ్యాడీ దగ్గరికెళ్ళినప్పుడు అంతా బానే ఉందన్న, ఏం లేదు నాన్న ఎళ్ళిపోతారు.
ఏం లేదు. మీకేం లేదు ఎళ్ళిపోదాం అని.
ఇంకెంత లిటరల్‌గా అంటే ఆహ్, ఏం లేదంట.
ఆ!
యాంజియో చేసిన తర్వాత కూడా ఏం లేదన్నారు అనగానే ఆహ్, ఏం లేదంటే, ఏం లేదంటే హ్యాపీగా ఉండి ఓకేనా?
నేనొచ్చేస్తాను. ఆ! <chuckles>
ఆహ్, రేపు రి హ్మ్.
అంటే అలా కోప్ చేసామండి. లోపల ఎంత టెన్షన్ ఉన్నా కూడా ఆయన దగ్గరికెళ్ళేసరికి మీకేం లేదు, డిశ్చార్జ్ చేసేస్తారు ఆహ్, అని అనడం. మళ్ళీ ఫ్యామిలీ మెంబర్స్ దగ్గర లేతే ఆహ్, నియర్ అండ్ డియర్ వాళ్ళ దగ్గర కూడా ఏం లేదు, ఏం లేదు. అక్కడ కూడా ఎందుకు అనంటే ఒకవేళ పొరపాటున అక్కడ రివీల్ చేస్తే వాళ్ళల్ని మళ్ళీ అంకుల్‌ని పరామర్శించినప్పుడు అయ్యో!
ఆ! వీళ్ళొచ్చి
మీకిలా అయిందా అని అంటారేమో, అలా తెలిసిపోతదేమో అని. అది అలాగా లిటరల్లీ ఒక వన్ వీక్ దాచామండి.
ఆ! అది చాలా ప్రెషర్ అనిపించిందండి.
ప్రెషర్.
చాలా pressure.
<clears throat> వాళ్ళకి చెప్ప ఆ!
ఎవరెళ్తున్నా, అమ్మో! ఈళ్ళెళ్ళిపోతున్నారు, వాళ్ళు ఏం చెప్పేస్తారో అని కంగారు పడ్డం.
<chuckles>
కానీ మేము ఎంత కంగారు పడినా నెక్స్ట్ రోజు డాక్టర్స్ వచ్చేసి డైరెక్ట్‌గా చె చెప్తారంట కదా!
రివీల్ చేశారు. డైరెక్ట్‌గా అంకుల్‌కే చెప్పేసారు.
అది ఆహ్, అది కామన్ అంట కదా! డా పేషెంట్‌కి చెప్పకుండా ఏది చేయకూడదంట కదా! సో ఆ!
అదో పెద్ద బాంబండి మాకు.
బాంబే కానీ మాకనిపించింది ఫ్రీ అయిపోయాం.
ఆహ్, కానీ ఆ!
ఓకే. తెలిసిపోయింది.
అంటే డాక్టర్స్ ద్వారానే తెలిసినప్పుడు మేము చెప్తే మరి ఆయన ఎలా ఫీల్ అయ్యేవారో తెలీదు గానీ ఆహ్, డాక్టర్సే వచ్చి మీ కండిషన్ ఇలా ఉన్నది, మీ కండిషన్ ఇలా ఉన్నది. ఆహ్, మేము ట్రీట్మెంట్ చేయాలనుకుంటున్నాం. మీకు ఓకేనా? మీకు ఓకే అయితే మీ ఫ్యామిలీ మెంబర్స్‌కి చెప్తాము అని అంతా అంకుల్‌కి అలాగే ఎక్స్‌ప్లెయిన్ చేసినప్పుడు
కానీ వన్ డే మాత్రం ఫుల్ డౌన్ అయిపోయారండి.
చాలా డిప్రెస్ అయిపోయారు.
చాలా భయమేసింది.
హ్మ్.
హ్మ్.
కానీ ఆ తర్వాత మళ్ళీ ఓకే. It should happen కదా! అని చెప్పి ఒకటండి ఇంత జరిగినా కూడా డాక్టర్స్ ఏమన్నారంటే he is very strong, he is very strong అని అన్నటప్పుడు ఆహ్, మాకైతే చాలా చాలా హ్యాపీ అనిపించింది. ఒకటి ఎప్పుడు ఆయన డిప్రెస్ అయినా కూడా ఇదే చెప్పేదాన్ని అంకుల్‌కి. మీరు ఇలా అంటున్నారు, డాక్టర్ అలా అంటున్నారు మిమ్మల్ని అని అలా మోటివేట్ చేస్తూ వచ్చేవాళ్ళమి.
ఇంతకీ ఏమైందో చెప్పేయి.
<chuckles> సో, మీరందరూ అనుకోవచ్చు ఏమైంది ఇంతకీ అని. అంకుల్‌కి హార్ట్ స్ట్రోక్ వచ్చిందండి. అండ్ క్రిటికల్ కండిషన్‌లోనే మేమైతే అంకుల్‌ని ఇక్కడికి తీసుకురావడం జరిగింది. బ్లాక్స్ ఉన్నాయన్నారు. ఆహ్, ఆపరేట్ చేయాలని అన్నారు. అదే ఇందులో మళ్ళీ ఇంకో వెసులుబాటు చెప్తాను మీకు. డాక్టర్స్ అయితే కంపల్సరీ బైపాస్ అనే అన్నారు. Because అది తప్ప వేరే ఆప్షన్ లేదు అని. అయితే జోషికి ఏంటంటే అంటే ఇవన్నీ కొంచెం కొత్త, పెయిన్ ఫీల్ అవుతారు డ్యాడీ.
హ్మ్. హ్మ్.
పెయిన్ ఫీల్ అవ్వకూడదు, పెయిన్ ఫీల్ అవ్వకూడదు అని. అఫ్‌కోర్స్ ఎవరికైనా బైపాస్ చాలా పెయిన్‌ఫుల్ అండి. వేరే ఆప్షన్ ఏమైనా
ఇంకోటేంటంటే ఏజ్ ఫ్యాక్టర్ సెవెంటీ.
హ్మ్.
ఇప్పుడు ఆపరేషన్ చేస్తే తట్టుకోగలరా? తట్టుకోలేరా? అదొక్కటే మార్గం అన్నట్టు డాక్టర్స్ మాట్లాడుతున్నారు. సో ఇంక్ హ్మ్.
స్టంట్ అయితే వేసే ఛాన్స్ లేదు. We have to go for bypass అని అన్నారండి.
హ్మ్.
ఆహ్, సో, ఆ బ్లాక్స్ ఉండడం, ఆ critical condition plus age factor ఇవన్నీ, ఇవన్నీ కలిసొచ్చేసాయి. అయితే ఆహ్, ఆవిడేమన్నారంటే you take second opinion అని మాకు చాలా ధైర్యం ఇచ్చారు. సాధారణంగా అలా చెయ్యరు. సో, మళ్ళీ మేము సెకండ్ ఒపీనియన్‌కి వెళ్ళడం. అక్కడ ఆయన సేమ్ మేడం ఏదైతే ట్రీట్మెంట్ చేస్తున్నారో
అంటే సెకండ్ ఒపీనియన్‌కి ఎక్కడి దగ్గరికెళ్ళామో కూడా చెప్తాము. అపోలో బారువా గారి దగ్గరికెళ్ళామండి.
హ్మ్. హ్మ్.
సో, ఫస్టే అపోలోకి వెళ్దాం అనుకున్నాము. కొన్ని ఆహ్, ఏమంటారు ఇమ్మీడియేట్ డెసిషన్ తీసుకోవాలి రావడం వల్ల మేము ఇక్కడికైతే రావడం జరిగింది.
అంటే అప్పుడు ఆ!
డ్యాడీని చూసింది డాక్టర్ సుజాత గారు.
హ్మ్.
So she is very positive. And even ఇదే యాంజియో సీడీ తీసుకెళ్ళి బార్వా గారి దగ్గర చూపించినప్పుడు whatever she's treating she's doing perfectly, proceed with that అని అన్నటప్పుడు మాకైతే చాలా రిలీఫ్ వచ్చిందండి అసలు.
అదే నువ్వు అలా కాదు అలా కాదు బైపాస్ అనుకుంటారా,
ఆ, అదే ఆయన ఏమన్నారంటే బైపాస్ అవసరం పడదు అంటే మాకే మేడం టూ ఆప్షన్స్ ఇచ్చారండి. అయితే బైపాస్ లేకపోతే స్టంట్ వేయాలి, కానీ వెరీ క్రిటికల్ అని చెప్పేశారు, కాంప్లికేటెడ్ అని చెప్పేశారు మాకు.
స్టంట్ కాంప్లికేటెడ్, చాలా కష్టం స్టంట్ వేయడం
నా హోంవర్క్ నేను చేస్తానని అన్నారు లిటరల్లీ ఆవిడైతే.
అది చెప్పు. ఏవో బెలూన్స్ పంపించి
సో ఆ తర్వాత మేము బార్వా గారి దగ్గర నుంచి సెకండ్ ఒపీనియన్ తీసుకున్న తర్వాత మేము వచ్చేయడం జరిగింది.
అంటే అప్పటికి కూడా కొంచెం మాకు నమ్మకం కుదరలేదండి. ఏదో మా సాటిస్ఫాక్షన్ చెప్తున్నారేమో, ఇలా కానిస్తున్నారేమో అనుకుని బై మేము బారువా గారి దగ్గరికి వెళ్తే సేమ్ మేడం ఏదైతే చెప్పారు will go for stunt అన్నారు. అన్న తర్వాత ఓకే అది మా సాటిస్ఫాక్షన్ చేసేస్తున్నారేమో అనుకున్నాము.
అవును.
బారువా దగ్గరికి బారువా గారి దగ్గరికి వెళ్తే ఆవిడ ఏది చేస్తున్నారో అది కరెక్టే చేస్తున్నారు, గో ఫర్ it, మీరు ఆలోచించకండి, డబ్బులు వేస్ట్ చేసుకోకండి, అనవసరంగా పేషెంట్ని ఇక్కడి నుంచి అక్కడ తిప్పకండి అన్నప్పుడు మా మా ఏమంటారు సన్
అదే ఆ ప్రెషర్‌లో కూడా చాలా రిలీఫ్ ఇచ్చింది ఏంటంటే ఓకే సర్జరీ కాదు స్టంటే అనేసి అని. బట్ స్టంట్ దగ్గరకు వచ్చేసరికి మళ్ళీ దానికి ఉన్న కాంప్లికేషన్స్ దానికి ఉన్నాయండి. సో అన్నీ ఎక్స్ప్లెయిన్ చేశారు, అన్నీ ఎక్స్ప్లెయిన్ చేశారు. మేమిద్దరమే కాల్ తీసుకోవాలి, లేదు మ్యామ్ వెళ్ళండి అని చెప్పామన్నమాట. సో చెప్పిన తర్వాత స్టంట్ అయితే వేయడం జరిగింది. కానీ అది కూడా ఫస్ట్ టైం యాంజియో చేసినప్పుడు అంకుల్ నైన్ మినిట్స్లో బయటకు వచ్చారు. అలాగే ఏమో నైన్ టు ఫైవ్ మినిట్స్లో, టెన్ మినిట్స్ మహా అయితే ట్వంటీ మినిట్స్ హాఫ్ అన్ అవర్లో వచ్చేస్తాం.
లేదు ఫార్టీ ఫైవ్ మినిట్స్ అనుకున్నారు.
కానీ టూ అవర్స్ అయిందండి. లిట్టు అంటే two and half hours literally and plus observation three hours literally అండి.
Two hours two and half hours
సో మాకు బయట ఎంత టెన్షన్ ఉండిందంటే ఏం జరుగుతుంది, కాంప్లికేషన్స్ మాకు ఆల్రెడీ చెప్పారు, వీలైతే నెక్స్ట్ వీడియోలో చెప్తాను మీకు ఆ కాంప్లికేషన్స్ ఏంటి ఇవన్నీ అని. సో బ్లాక్స్ ఉన్నాయి, ఏదైనా ప్రాబ్లం అయ్యిందా, ప్రాబ్లం అయ్యి మళ్ళీ బైపాస్కి వెళ్ళిపోయారా అది కూడా చెప్పారు. ఏదైనా క్రిటికల్ అయితే మేమే కాల్ తీసుకొని ఆపరేషన్ థియేటర్లో స్టంట్ బదులు మళ్ళీ will go for this అని చెప్పారు.
అప్పుడు ఓపెన్ చేయాల్సి వస్తుంది కంపల్సరీగా, అప్పుడు ఇంకేం చేయలేము, మనిషి ప్రాణం కాపాడాలి అన్నారు.
సో
ఒకవేళ అలాగానే వెళ్ళిపోతున్నారా ఏ
సో బయట కూర్చొని చాలా ప్రెషర్ అయితే చాలా ప్రెషర్ అనుభవించామండి. But after three year three hours three hours twenty minutes తర్వాత ఒక నర్స్ బయటకు వచ్చారు. వచ్చిన తర్వాత అడిగాం, అమ్మ ఏమైంది అని అంటే ఇప్పుడే అయిందండి, బాగానే ఉన్నారా, బాగా జరిగిందా అని అంటే బాగా జరిగింది అనేటప్పుడు లిటరల్లీ అసలు అంటే ఆ త్రీ అవర్స్ పెయిన్ ఎలా ఉంటుందంటే జోషి కిందకి వెళ్ళిపోయాడు, నాతో ఇంకో అన్న ఉన్నారనమాట, రవి అన్న అని.
రవి అన్న రవి అన్న
అక్క జోషి మేము ఇంకా తట్టుకోలే, ఇంకా జోషి ఫేస్
నేను కిందన నేను చేస్తుంది ఏంటంటే బైబిల్ చదవడం, ప్రేయర్ చేయడం, బైబిల్ చదవడం, ప్రేయర్ చేయడం, బైబిల్ చదవడం, నాకు అదొక్కటే. ఎందుకంటే
హోప్ అక్కడే ఉన్నది, అంటే పీస్ అక్కడే దొరుకుతుంది, అంటే మనుషులు ఎంతమంది చెప్పినా కూడా ఆ పీస్ దొరకదు అని. సో నేను అన్న పైన అలా ప్రేయర్ చేసుకున్నాం, ఏంటమ్మా ఇంకా అనట్లేదు అని. బట్ ఆ ఆ వార్త వినిన తర్వాత చాలా హ్యాపీ అనిపించింది.
సో ఫైనల్లీ అంకుల్ని బయటికి తీసుకొచ్చినప్పుడు ఆ, చాలా హ్యాపీ అనిపించింది. Today is second day stent వేసిన తర్వాత. సో ఇప్పుడిప్పుడు రికవర్ అవుతున్నారు, చాలా బెటర్గా ఉన్నారు. అంటే ఆ ఏజ్కి ఆ పెయిన్. ఇంకోటి ఏంటంటే ఇంకొక మెయిన్ థింగ్ మేము అంకుల్
బెటర్గా ఉన్నారు కాదు, డిశ్చార్జ్ ఎప్పుడని అడుగుతున్నారు. ఎప్పుడేలో.
ఇంకొక మెయిన్ థింగ్ మేము ఆయన్ని మేనేజ్ చేయాల్సి వచ్చింది ఏంటంటే he has never been to hospital అండి. ఇదే ఫస్ట్ టైం, ఇదే ఫస్ట్ టైం అసలు. సో పాపం చాలా సఫర్ అయ్యారు, కానీ తప్పదు మీకోసమే కదా అని అన్నటప్పుడు పోన్లే ఇంక చెయ్యండి, వచ్చిన తర్వాత ఏం చేస్తాం అని మళ్ళీ మాకే సెటైర్లు వేసేవారు. So finally we are so happy అండి.
సో ఈ అప్డేట్ మీకు మీకు అయితే ఇవ్వాలనుకున్నాం. లాస్ట్ వీడియోలోనేమో నేను ఎమోషనల్ అయ్యాను, అది బాధతో, అపరాజిత సంతోషంతో ఎమోషనల్ అయింది. సో ఏదేమైనా సరే వన్ వీక్లో how God can turn tables అంటారు కదా, అంటే దేవుడు
హ్మ్. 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 అంటే హిట్ అంటే బైబిల్లో ఒక వర్డ్ ఉంటుంది, he turned our mourning into dancing అని. అంటే మన దుఃఖాన్ని నాట్యంగా మార్చాడు అని. అండ్ లిటరల్లీ అదే జరిగిందండి. అంటే ఆ, వాళ్ళు అంటే డాక్టర్స్గా they won't give hope, ఎందుకు అని చెప్తున్నాను. అండ్ ఈవెన్ మేడం కూడా చాలా మంది ఫాల్స్ హోప్స్ ఇస్తారు. ఆవిడ ఎన్ని ఏమంటారు స్ట్రైట్ ఫార్వర్డ్.
స్ట్రైట్ ఫార్వర్డ్ అనమాట, అటాక్
ఈవెన్ థియేటర్ నుంచి బయటకు వచ్చిన తర్వాత నేను రవి అన్న నిల్చొని ఉన్నాను. నిల్చొని ఉంటే నా ఎగ్జామ్ నేను రాశాను, చూద్దాం అని అన్నారు.
మీరు రాయాలి ఇంకా
అంటే మాకు అసలు అర్థం కాలేదు, మొహాలు మొహాలు చూసుకున్నాం. అంటే హీస్ ఫైన్, ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఆగండి, అబ్జర్వేషన్లో ఉంచాము.
ఉమ్మేవచ్చు అలాగేం చెప్పట్లేదు అనమాట.
<laughs> అంటే ఆ, ఇప్పుడు ఇక్కడ నుంచి మళ్ళీ ఆపరేషన్ వాజ్ సక్సెస్ సక్సెస్ఫుల్ ఆపరేషన్ కాదు స్టంట్ వేయడం.
మీ జర్నీ ఉంది.
బట్ ఇక్కడ నుంచి మళ్ళీ ఒక గాజు బొమ్మను చూసుకున్నట్టు we have to be very careful with him అన్ని విషయాల్లో కూడా. హెల్త్ విషయం ఏంటి, లేకపోతే ఆయన ఉన్న అట్మాస్ఫియర్ ఏంటి, ఆయన ఫుడ్ విషయం ఏంటి, everything we have to take utmost utmost care. అంటే చిన్నపిల్లలు చూడండి, ఇది తినొచ్చా, అక్కడికి వెళ్ళొచ్చా, ఆ, అది కావాలి, ఆ ఆ, ఈ ఒక్క నైట్ అంకుల్, ఒక్క ఒక్క వన్ అవర్ మీరు మాస్క్ పెట్టుకుంటే మీకు బ్రీదింగ్ బాగుంటుంది.
ఇంకోటి చిన్న పిల్లోడికి చెప్పినట్టు, నాన్న ఒక్కో రోజు ఓర్చుకోండి, ఒక్క నైట్ ఓర్చుకోండి.
సో ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఎక్స్ప్లెయిన్ చేస్తూ రావాల్సి వచ్చింది. సో రాత్రి I mean నేను చెప్పినట్టు నా- మా డాడీ విషయంలో కానీ అంకుల్ ఆంటీ విషయంలో కానీ మాకు ఆ ఛాన్స్ లేదు, టపక్మని ఇలా అయిపోయింది. బట్ అంకుల్ విషయంలో ఏంటంటే మాకు ఆ ఛాన్స్ దొరికింది, that we are so happy and privilege. ఇంకోటి ఏంటంటే ఆ, ఆ, ఎలాగైనా కాపాడేసుకోవాలి, ఎలాగైనా ఉండాలి అని చెప్పి ప్రతిసారి బుజ్జగిస్తూ ఆయన్ని ఏదో ఒకటి చెప్తూ ఒప్పిస్తూ అలా చేసినప్పుడు నాకు నాకు లిటరల్లీ అంటే మరి తనకి తెలుగు ఫాదరు, నాకు ఆ ఫాదర్ లేరు, నాకు చేసుకునే ఆ అవకాశం కూడా లేదు. సో అంకుల్ గారు చేసుకునేటప్పుడు I really felt so happy and I'm so privileged అసలు. So finally it's happy ending అండి. ఈవెన్ పిల్లలు కూడా ఉన్నారు, వీడియో కాల్ చేస్ చేస్తున్నారనమాట. అంటే ఆ, పిల్లలు రానివ్వద్దు నా దగ్గరికి, ఆ, వాళ్ళు కిందనే ఉన్నారు, వీడియో కాల్ చేసుకొని మాట్లాడడం అంతా. He is very fine now.
కాదు, పిల్లలు హోటల్లో పడుకున్నారండి, వాళ్ళు ఇంకా లేవలేదు. పాపం వాళ్ళు కూడా చాలా కోఆపరేట్ చేశారు మాతో.
హ్మ్.
వీలైతే వాళ్ళు పడుకున్నది మీకు చూపిస్తాను. సో మేమైతే అపరాజిత నేను ఇప్పుడు డాక్టర్స్ దగ్గరికి వెళ్ళాలి. టైం వచ్చేసి నైన్ అలా అవుతుంది.
డిశ్చా డిశ్చార్జ్ కోసం.
డిశ్చార్జ్ డిశ్చార్జ్ అంటారు, అది మన చేతుల్లో లేదు కదా.
ఆ!
వాళ్ళు మళ్ళీ మనం తీసుకెళ్ళిపోయి ఏ కాంప్లికేషన్ వచ్చినా మనం ఏమీ చేయలేము. ఏం చేయాలన్నా మళ్ళీ మాట్లాడాలి. ఇప్పుడు పోమోగ్రానైట్ పెట్టాలా అడుగుతున్నాము, యాపిల్ పెట్టాలా అడుగుతున్నాము. అక్కడికి వెళ్ళిన తర్వాత ఏదో అడిగారు అనుకోండి, పెట్టాల్సి వస్తే మనం చెప్పలేకపోతే వేస్ట్ కదా.
హ్మ్.
అందుకనే కొంచెం మేమైతే స్ట్రాంగ్గా ఉన్నాము, వాళ్ళు పంపించేంత వరకు ఉండాలి అని.
So let's hope for the best. ఈరోజు డాక్టర్ వస్తారు. మాట్లాడిన తర్వాత అప్డేట్ ఇవ్వడానికి అవ్వదు. నెక్స్ట్ వీడియోలో.
నెక్స్ట్ వీడియో నెక్స్ట్ వీడియోస్ వస్తాయి.
ఆహ్, సో అదేనండి కష్టంలో సుఖం.
సో సుఖం అంటే పదం కరెక్ట్ పెట్టలేకపోవచ్చు మేము, కానీ బట్ మేము ఏం చెప్పాలనుకున్నామా,
ఆహ్, అంటే ఆ! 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 But all factors, all factors మాకలా సపోర్ట్ చేసే ఈ హార్డ్ టైమ్స్‌లో అండ్ చాలా మంది పర్సనల్‌గా మెసేజెస్ చేశారు. అంకుల్ గారికి ఏం అవ్వదు. జోషి గారిని స్ట్రాంగ్‌గా ఉండమనండి. ఈ టఫ్ టైమ్స్‌లో మీరు సపోర్ట్ ఇవ్వండి అని చాలా మంది ఇన్‌స్టాలో, యూట్యూబ్‌లో ఆహ్, కామెంట్స్ చేశారు.
నిజం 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 అది అవి మాట్లాడదాం, నేను వీడియోలో మాట్లాడతాను.
మెసేజెస్ చేశారు.
చాలామంది డాక్టర్స్ని రిఫర్
ఎక్కడి నుంచంటే విజయవాడ అక్కడి నుంచి బై ఎనీ హెల్ప్ మా మా హస్బెండ్ ఆ!
కోయంబత్తూరు అక్కడి నుంచి
మా హస్బెండ్ డాక్టర్ అండి. మీకు సర్కిల్ ఉంటది. మీకు ఏ హెల్ప్ కావాలన్నా చేయండి అని. ఆహ్, that's all your love.
Prasanna గారు వచ్చారు.
ఆ!
ప్రసన్న గారు అంటే మన సబ్స్క్రైబర్, ఆయన వచ్చారు.
ప్రసన్న గారు సబ్‌స్క్రైబర్. మేము వాళ్ళ ఇంటికెళ్ళాం. ఆ వీడియో ఉంటది. ఆహ్, సో
ఆయన వచ్చారు, మీకు ఏం కావాలి, ఫుడ్ కావాలా, నేను ఉన్నాను, మీ మీ హ్యాపీనెస్లో కాదు మీ సాడ్ మూమెంట్స్లో కూడా మేము ఉండాలి అని ఆయన వచ్చి నిలబడ్డారు.
సు హ్మ్. హ్మ్. ఆయనొచ్చి విజిట్ చేసి వెళ్లారు. సుధాకర్ గారు, రాణి గారు ఇంకా చాలా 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 మంది పర్సనల్‌గా మెసేజెస్ చేస్తూ we are continuing our prayers, మీరు అసలు ఎక్కడ don't lose hope ఉండండి అనేటప్పుడు ఆహ్, సో అది ఇంకా మమ్మల్ని బూస్ట్ చేసింది. ఓకే, ఇంతమంది మమ్మల్ని they are loving and they are supporting us అని. Thank you so much for everyone అండి. ఆహ్, వీలైతే ఆ we next ఇంకో వీడియో అయితే మాట్లాడదాము.
అది మాట్లాడదాం.
ఆహ్, so that's all for today's video. See you again in happiest video అని చెప్పాలి. నెక్స్ట్ డిశ్చార్జ్‌కి వె ఆహ్, వెళ్తున్నాం కాబట్టి. Bye bye. Take care.